భగవాన్ రమణ మహర్షి వారి స్మృతులు, బోధనలు మనం బోధనలు పూర్తి చేసుకున్నామండి, చదివాం, స్మృతులు చదువుతున్నాము. ఈ భగవాన్ వారికి అత్యంత సన్నిహితులైన శ్రీ దేవరాజ మొదలియార్ గారు, ఆయన ఒక 40-50 సంవత్సరాలు ఆయనతో ట్రావెల్ చేశారు. అరుణాచలంలో వెలిసి ఉన్న, తిరువన్నామలై అరుణాచలంలో వెలిసి ఉన్న శ్రీ అరుణాచలేశ్వర స్వామి అమ్మవార్ల పాదాలకు ఒకసారి నమస్కారం చేసుకుంటూ, భగవాన్ రమణ మహర్షి వారిని స్మరించుకుంటూ ఆయన స్మృతులు అనేది మనం పారాయణ చేద్దామండి. దేవరాజు మొదలియార్ గారు ఆయన అనుభవాలు, మన భగవాన్ వారితో ఆయనకున్న అనుభవాలు అనేది ఆయన మనకి తెలియజేస్తున్నారు. మనం ఈరోజు ఆయన నిన్న దానికి కంటిన్యూషన్ చెబుతూ, శ్రీ భగవాన్ వారి కరుణ వల్ల 7-8 సంవత్సరాలుగా కోర్టుకు సంబంధించిన సమస్య నా మెడ కత్తిలాగా ఉన్న నేను ఎట్టి ఆలోచనలు భయాలు లేకుండా గడపగలిగాను. ఆ కేసు తాలూకా రాతకోతలు జరగాల్సినప్పుడు మాత్రం మనసు కొంచెం అలజడిగా ఉండేది. ఇంతకుముందు చెప్పిన గుమస్తానే కాకుండా ఇంకొక వకీలు గుమస్తాని కూడా కడప కోర్టు వారు విచారించి చాలా కాలం కారాగార శిక్ష విధించారు. ఆ తర్వాత కూడా చాలా కాలం వరకు కార్యనిర్వహణలో నా అశ్రద్ధ వల్ల ఈ పొరపాటు జరిగినది. కావున నేను 16,000 రూపాయల జరిమానా కట్టవలసి ఉంటుంది అన్న సమస్య నా తలపై ఉంటూనే వచ్చింది. చివరకు శ్రీ భగవాన్ వారి మహాసమాధి కొద్ది కాలానికి ముందు నాకు అనుకూలంగా తీర్పు అనేది ఇవ్వబడిందని దేవరాజు మొదలియార్ గారు తెలియజేస్తున్నారు. అంతవరకు 16,000 మాత్రమే కాక ప్రభుత్వం నియమించిన ప్రత్యేక తనిఖీ బృందానికి అయిన ఖర్చు 2,000 రూపాయలు కూడా నేను భరించాలని తీర్మానించారు. రెండు కూడా నేను చెల్లించాల్సిన అవసరం లేదని నేను వాదిస్తూ వచ్చాను. ఏది ఎలాగున్నా ప్రత్యేక తనిఖీ బృందానికి ప్రభుత్వం ఖర్చు పెట్టిన 2,000 రూపాయలను కట్టి తీరాలని ప్రభుత్వం భావించింది. ఈ నిర్ణయానికి అనుగుణంగా చిత్తూరు జిల్లా కోర్టు జడ్జి గారు తమ కోర్టులో అర్జీ వేయాలని అఫీషియల్ రిసీవర్ని ఆదేశించారు. అఫీషియల్ రిసీవర్గా నియమింపబడిన వారందరూ కూడా 2,000 రూపాయలకు పూచికత్తు ఒక బాండు సమర్పిస్తారు. నేను కూడా అలాగే ఇచ్చాను. ఆ బాండును కైవసం చేసుకోవాలని ప్రభుత్వం తరపున వారు అర్జీ వేశారు. నాకు తాకీదు కూడా పంపించారు. నేను చిత్తూరు పరుగున వెళ్ళిన ఆ తర్వాత ప్రభుత్వ న్యాయవాదిగా నియమించబడ్డ శ్రీ వెంకటరమణ అయ్యర్ గారితో కలిసి ఆయన తాకీదుకు సమాధానంగా నా అర్జీ తయారు చేశాము. అయ్యంగారిని నా వకీలుగా పెట్టుకొని నేను ఆశ్రమానికి తిరిగి వచ్చాను. శ్రీ వెంకటరమణ అయ్యర్ గారు నాకు నా అర్జీ కోర్టులో దాఖలు చేస్తారని, విచారణ రోజున తనతో పాటు నేను కూడా కోర్టులో ఉండాలని కోరారు. ఆ అవసరం లేదని, వారి పట్ల నాకు పూర్తి నమ్మకం ఉందని, మేము కలిసి తయారు చేసిన సమాధానములకు అనుగుణంగా వారు వాదిస్తే చాలని నేను చెప్పినా వారు పట్టుబట్టారు. ఏమీ భయపడకండి, మీతో పాటు మీ పక్కనే నా భగవాన్ ఉంటారు అని వారిని సమాధానపరిచాను. అన్ని విషయాలు శ్రీ భగవాన్ వారికి తెలియపరుస్తూనే ఉన్నాను. కేసు 2-3 రోజులు విచారణ వస్తుందనగా జిల్లా జడ్జి గారికి హైకోర్టు నుండి నా మీద పెట్టబడిన అభియోగాన్ని విచారించే అవసరం లేదని ఒక వార్త అనే తంతి అనేది, ఉత్తరం అనేది, మెసేజ్ అనేది వాళ్ళకి చేరిందండి. ఈ విషయాన్ని నాకు తెలియపరుస్తూ మా వకీల్ గారు, మీరు చెప్పింది అక్షర సత్యం, మీ భగవాన్ వారు మీతోనే ఉన్నారు. ఈ జాబును శ్రీ భగవాన్ వారికి పంపించాను. ఇక్కడ ఒక మాట చెప్పాలి. హైకోర్టు నుండి వచ్చిన ఉత్తర్వులు రావడానికి నేను ఎవరిని కలవలేదు, నేను ఎవరిని ప్రభావితం చేయడానికి ప్రయత్నించలేదు. ఈ రోజు వరకు నాకు అదేలా జరిగిందో తెలియదు. ఇది పూర్తిగా శ్రీ భగవాన్ వారి కరుణ అని ప్రగాఢ విశ్వాసంగా నమ్ముతున్నానని ఆయన తెలియజేస్తున్నారు. ఆ తర్వాత కూడా 16,000 రూపాయలు నా దగ్గర నుండి వసూలు చేయాలని అనే విషయం అలాగే ఉంది. శ్రీ భగవాన్ వారు కొద్ది కాలంలో సమాధి చెందుతారన్న విషయం అన్న సమయంలో ఆ కేసును శాశ్వతంగా మూసివేశారు. ఈ ఉత్తర్వును కూడా శ్రీ భగవాన్ వారికి చూపించాను. నా పరిస్థితిలో ఉన్న వ్యక్తి ప్రభుత్వానికి 18,000 చెల్లించవలసి వస్తే అది భయంకరమైన పరిస్థితి. ఆ ప్రమాదం నుండి నేను తప్పించుకోవడమే కాక ఆ సంకట స్థితిలో ఉన్న ఆ 18 సంవత్సరాలు నేను పెద్దగా చింతించడం కానీ ఆదుర్దా పడడం కానీ జరగలేదు. శ్రీ భగవాన్ వారి సన్నిధిలో పొంగి పొరలి ప్రవహిస్తున్న ఆ శాంతిలో నేను తేలియాడుతున్నానే కానీ పెద్ద ప్రమాదం పొంచి ఉన్నదని, అది నన్ను కబలించి వేస్తుందనే విషయం నేను దాదాపు మర్చిపోయాను. ఇంకొక సందర్భంలో శ్రీ భగవాన్ వారు నన్ను రానున్న ప్రమాదం నుండి కాపాడారు. శ్రీ భగవాన్ వారు అరుణాచల ఆగమన స్వర్ణోత్సవం ఇంకా 2 సంవత్సరాలు అనగా నాకు మొదటిసారిగా వారిని గురించి తమిళంలో కొన్ని పద్యాలు రాయాలనిపించింది. దానికి గాను ఆస్థాన కవి మురుగునారు సహాయం తీసుకోవడం తప్పలేదు. నన్ను కాపాడడం కోసం శ్రీ భగవాన్ వారు కురిపించిన అసాధారణ కరుణ గురించి ఒక పద్యంలో ఇలా రాశాను నేను. భయంకరమైన ప్రమాదం పొంచి ఉండగా నన్ను దరితీర్చుకొని అపారమైన కరుణతో నన్ను కాపాడి ప్రమాదం నుండి తప్పించి భయమెందులకు నేనున్నానుగా అని అభయమిచ్చిన తమరి ప్రేమను మర్చిపోగలనా అని ఆయన రాశారు. శ్రీ భగవానుపై నా పద్యాలు మామూలుగా ప్రతి సంవత్సరం శ్రీ భగవాన్ జయంతి సందర్భంగా శ్రీ వారిపై రచనలు చేయడం ఆనవాయితీ.
నా శుభాకాంక్షలను ఆంగ్లంలో గద్య రూపంలో రాయడం నాకు అలవాటు. మొదటిసారిగా నేను రాసినప్పుడు శుభాకాంక్షలు తెలియపరిచే అర్హత కేవలం కవులకు మాత్రమే సొంతం కాదు, ఇతరులకు కూడా వారి సాధ్యమైనట్లుగా రాయవచ్చును అని ముగించాను. ఒకసారి మాత్రం శ్రీ భగవాన్ వారి జయంతికి పద్యములు రాయాలనే కోరిక గట్టిగా కలిగింది. శ్రీ మురుగునార్ వారి సహాయంతో పళ్ళాండ్ ఛందస్సు రాగంలో కొన్ని పాటలు నేను రాయగలిగాను. నాకు చాలా సంతృప్తినిచ్చాయి. జయంతి రోజున శ్రీ భగవాన్ స్థానానికి హాల్ నుండి బయలుదేరే ముందు ఆ పాటలు పాడినప్పుడు నాకు కళ్ళు చెమర్చాయి. ఒకరోజు సోన శైల మలై అనే గ్రంథం నుండి శ్రీ భగవాన్ వారికి ఈ రెండు పద్యము నాకు చదివి వినిపించారు. అరుణాచల, కైలాసనాథ, మాణిక్య వాచకర్ లాంటి మహాత్ములు తమకు మీపై ఉండవలసిన భక్తి అంటే ప్రేమ లేదనియు, ఆ భక్తి అంటే ప్రేమను దయ చేయవలసిందని ప్రార్థించినప్పుడు అది వారి వినయం వల్లనే కానీ వేరు కాదు. కానీ నా విషయంలో ఏమాత్రం మీపై నాకు ప్రేమ లేదని చెప్పినప్పుడు అది సత్యం కావున నాకు ఆ ప్రేమ దయతో ప్రసాదించవలే. మళ్ళీ ఒకసారి చదువుతానండి. అరుణాచల, కైలాసనాథ, మాణిక్య వాచకర్ లాంటి మహాత్ములు తమకు మీపై ఉండవలసిన భక్తి లేదనియు ఆ భక్తిని దయచేయవలసినదని ప్రార్థించినప్పుడు అది వారి వినయం వల్లనే కానీ వేరు కాదు. కానీ నా విషయంలో మాత్రం మీపై నాకు ప్రేమ లేదని చెప్పినప్పుడు అది సత్యము కావున నాకు ఆ ప్రేమ దయతో ప్రసాదించవలెను. శ్రీ భగవాన్ వారి దస్తూరి. శ్రీ భగవాన్ వారు ఏ పని చేసినా దానిలో ఒక విశేషమైన అంతరార్థం గ్రహించి ఆ పద్యమును కాపీ చేసుకోవాలని అనుకున్నాను. మరోజు ఆ పని కోసం లైబ్రరీ నుండి బయలుదేరుచుండగా శ్రీ భగవాన్ మీరు ఇచ్చటకు వెళ్ళనవసరం లేదు, నాకు ఆ పద్యం వచ్చును, ఇచ్చటకు రండి అని అన్నారు. వారు ఒక కాగితం తీసుకొని ఆ పద్యం నా కొరకు రాసిచ్చారు. తమకు సన్నిహితులైన భక్తుల కోసం ఇలాంటి కరుణ ప్రదర్శించుట శ్రీ భగవాన్ వారికి అరుదు కద్దు. శ్రీ భగవాన్ వారి దస్తూరితో రాయబడిన రచనలు ఒక 20 మంది దగ్గర ఉండి ఉండవచ్చును. శ్రీ భగవాన్ వారి స్వహస్తములతో వ్రాసిన ఈ పద్యము ప్రస్తుతం కడలూరు చెందిన సి సోమసుందరం పిళ్ళై ఉమా దంపతుల కుమార్తె అయిన శ్రీ అలిమేలు వారి వద్ద ఉన్నది. శ్రీ భగవాన్ వారు మహాసమాధి తర్వాత ఆ ముగ్గురు నన్ను చూడడానికి వచ్చారు. శ్రీ భగవాన్ వారి పట్ల మాకు ఎంతో భక్తి ఉన్నప్పటికీ, ఎంతో సన్నిహితంగా ఉన్నప్పటికీ శ్రీ భగవాన్ వారి దస్తూరితో ఉన్న ఆ రచన ఏమీ వారి దగ్గర లేదు. అందువల్ల అమూల్యమైన వ్రాతప్రతిని వారికి ఇచ్చేశాను. అదీను కాక నా దగ్గర శ్రీ భగవాన్ దశతో ఉన్న ఇంకొక రచన కూడా ఉన్నది. 1945 ప్రాంతంలో నేను ఆస్థాన సంస్కృత పండితుడిగా అభివర్ణించే శ్రీ జగదీశ శాస్త్రి గారు ప్రపత్తి శతకం అనే సంపుటి రచించారు. వీటిని శ్రీ భగవాన్ వారి సమ్మతితో, ప్రోత్సాహంతో శ్రీ టీకే సుందరేశ అయ్యర్ తమిళంలోకి అనువదించారు. నేను ఒక చిన్న నోటు పుస్తకం కుట్టించుకున్నాను. దానిలో ఒక వైపు సంస్కృత శ్లోకము, రెండో వైపు తమిళ అనువాదం రాసుకోవాలని కోరిక. సంస్కృత శ్లోకాలను తమిళం లిపితో రాయించుకోవాలని ఉద్దేశం. ముందుగా ఒకవైపు తమిళ అనువాదాన్ని రాసి పెట్టుకున్నాను. రెండో వైపు ఖాళీగా ఉంచి సంస్కృత శ్లోకాలు తమిళ లిపి ఎవరు రాసి పెడతారా అని ఎదురు చూస్తున్నాను. దీనికోసం శ్రీ భగవాన్ వారు ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. కానీ ఒకసారి మాటల సందర్భంలో ఈ విషయం శ్రీ భగవాన్ వారితో ప్రస్తావనకు రాగా నా అభ్యంతరాన్ని త్రోసిపుచ్చి శ్రీ భగవాన్ వారి పుస్తకాన్ని తీసుకొని తనదైన శైలిలో ఎంతో ఆనందంగా చక్కగా రాసిపెట్టి నాకు దయచేశారు. ఆ నోటు పుస్తకం నా దగ్గరే ఉన్నది. వంశపారంపర్యమైన ఆస్తిగా నా అమూల్యమైన వస్తువు నా కుమారులకు అనేది దక్కుతుందని దేవరాజ ముదలియార్ గారు తెలియజేశారు. కుటుంబ మర్యాద. 1946 చివరిలో నా సోదరుడి నుంచి మద్రాసు రమ్మని కబురు వచ్చింది. ఆయన మా దగ్గర బంధువైన ఇంకొకరికి మద్రాసు మెజిస్ట్రేట్లో ఒక కేసు నడుస్తోంది. ఆ విషయంలో సహాయం చేయమని నా సోదరుడు కోరారు. శ్రీ భగవాన్ వారి దగ్గరకు వెళ్ళి ఆ కేసును విచారణ లేకుండా, సాక్ష్యాలు లేకుండా తేలిపోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థించారు. ఇంటి విషయాలు రచ్చకెక్కకూడదని, దగ్గర బంధువులు కోర్టులకు ఎక్కడం ఇంటి పరువును భంగపరచడమని శ్రీ భగవాన్ వారికి వాదపూర్వకంగా మనవి చేశాను. అప్పుడు మద్రాసు ప్రెసిడెన్సీ ముఖ్య న్యాయాధీశులు ఐసీఎస్కు సంబంధించిన వారు చాలా కాలం వారు నాకు తెలుసు. ఉత్తర ఆర్కాట్ జిల్లా సహాయ కలెక్టర్గా ఉండేవారు. అప్పటి నుంచి నాకు పరిచయం. అంతేకాకుండా ఆ కోర్టులో న్యాయవాదులుగా పనిచేస్తున్న చాలామంది నా గురించి తెలుసు. అయితే వ్యక్తిగతంగా కొద్ది మందితోనే నాకు పరిచయం ఉండేది. కేసు విచారణ రాకూడదని నా ఆందోళన, ఆత్రం. ఇద్దరికీ ఎలాగైనా రాజీ కుదర్చాలని నా తాపత్రయం. కానీ వాళ్ళిద్దరూ చాలా మొండివాళ్ళు. రాజీ కుదరడం బహు దుర్లభం అనిపించింది. కానీ శ్రీ భగవాన్ కరుణ అభేద్యము, తిరుగులేనిది. నేను ఊహించని విధంగా అనుకోని పరిస్థితుల్లో కేసు ముగిసిపోయింది. నా సోదరుని మీద అభియోగం తెచ్చిన ఆయన కానీ, ఆయన తరపున ఉన్న న్యాయవాది కానీ కోర్టులో కేసు గురించి పిలిచినప్పుడు హాజరు కాలేదు. అందువల్ల కేసును కొట్టివేశారు. ఆ విధంగా కేసు ముగిసింది. నాకు కావాల్సింది కూడా అదే అని దేవరాజు ముదలియార్ గారు తెలియజేస్తున్నారు.
ఆయన అన్నగారి ఇంటి వద్ద నివాసం అనేది మన దేవరాజు మొదలయ్యారు గారు ఏమిటి అనేది మనం తెలుసుకుందామండి. 1947 సంవత్సరం మొదటి భాగంలో నా శాశ్వత ఆశ్రమ నివాసం సమాప్తమైపోయింది. అయితే వారి కరుణ నాపై ఎప్పటికీ ఉంటుందని శ్రీ భగవాన్ వారు స్పష్టపరిచారు. ఈ సంఘటనే దీనికి నిదర్శనం. ఆశ్రమం వీడిన తర్వాత సహజంగా మా అబ్బాయిలతో ఒకరి దగ్గర ఉందామని నిర్ణయించుకున్నాను. ఒకతను పోలీస్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాడు. ఆయన ఉద్యోగం మద్రాసులో సెయింట్ థామస్ మౌంట్ దగ్గర. ఈ మాట మా పెద్ద అమ్మాయి తెలుసుకొని మా అన్నయ్య దగ్గర, మా పెద్దన్నయ్య తన దగ్గర ఉండమని మా అమ్మాయి ద్వారా కబురు పెట్టాడు. ఈ మాట పెద్దమ్మాయి ద్వారా తెలుసుకొని మా పెద్దన్నయ్య తన దగ్గర ఉండమని మా అబ్బాయి ద్వారా కబురు పెట్టాడు. ఆయన డిప్యూటీ కలెక్టర్గా పదవీ విరమణ అనేది చేశారు. ఆయన త్యాగరాజ నగర్లో పెద్ద ఇల్లు ఉంది. మా అమ్మాయి కూడా అక్కడ ఉండమని సిఫార్సు చేసింది. మా అన్నయ్య గారు కూడా ఎంతో ప్రేమతో వచ్చి తనను తనతో ఉండమని ఉత్తరం రాశారు. నాకున్న పరిస్థితుల్లో మా అన్నయ్య గారి దగ్గర ఉండడం అన్ని విధాలా సౌకర్యం ఉంటుంది. ఆ సౌకర్యం ఇంకెక్కడా రాదు. అక్కడ ఉన్న ఒక సంవత్సరం నేను ఎంతో సుఖంగా ఉన్నాను. మా అన్నయ్య గారి దయ, ఇతరుల నన్ను చూసుకున్న తీరు నన్ను ఎంతో కృతజ్ఞతతో నింపివేశాయి. అదంతా శ్రీ భగవాన్ కరుణ వల్లనే జరిగిందని నాకు తెలుసు. వారి సన్నిధి నుండి వెళ్ళిపోవడం వల్ల స్వర్గం నుండి పడిపోయిన బాధని అనుభవించకుండా ఈ ఏర్పాటు చేసి నన్ను ఆదుకున్నారు శ్రీ భగవాను రమణ మహర్షి వారు. మా అన్నగారు గొప్ప భక్తులు. శ్రీ రామచంద్రుడు వారిని, తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఇష్టదైవాలు. కానీ వారి జ్ఞానుల గురించి ఎక్కువ తెలియదు. ఆత్మ అద్వైతము ఉన్నది ఒక్కటే వంటి సిద్ధాంతాలు రుచించేవి కావు. శ్రీ రమణ వారులను పూజించే నా వంటి వారిని చూసి జాలిపడేవారు. శ్రీరాముని వంటి అవతారాలనే పూజించాలనేది వారి గట్టి నమ్మకం. మా ఇద్దరి విషయంలో ఒకటి రెండు చర్చలు కూడా జరిగాయి. అవతారం జ్ఞాని ఒక్కరేనని, అవతారం కంటే జ్ఞాని యొక్క ఒక మెట్టు ఎక్కువ అని చెప్ప ప్రయత్నించాను నేను. రాముడు, కృష్ణుడు లాంటి అవతారాలు భగవత్ స్వరూపాలలో ఏ స్థానం ఆక్రమించారని ఒకసారి నాకే సందేహం వచ్చింది. ఈ సందేహం గురించి శ్రీ భగవాన్ వారిని ప్రశ్నించినప్పుడు వారు కన్నుతో నాకు ఇలా వివరించారు. పరబ్రహ్మకు అతి విశిష్టమైన స్వరూపము జ్ఞాని, జ్ఞాని తరువాతనే అవతారాలు, అవతారాల తర్వాత ప్రఖ్యాతి చెందిన విగ్రహాలు తిరుపతి, కాశీ, రామేశ్వరం లాగా. ఈ సందర్భంలో శ్రీ భగవాన్ ఈ పద్యాన్ని ఉదహరించారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా జ్ఞానిని సమానం కారు, ఇక ఆయనకు సమానం ఎవ్వరు అని ఆయన ఉదహరించారు. శ్రీ భగవాన్ వారి అనుగ్రహం వల్ల నా ఆశ్రమ నివాసం రెండో భాగంలో కొన్ని మంచి పనులు చేయగలిగాను. 1945 జనవరి 1వ తారీఖున ఉదయం ఒకరి తర్వాత ఒకరు వరుసగా ముగ్గురు వ్యక్తులు నా దగ్గరకు వచ్చి శ్రీ భగవాన్ వారి దినదినము చేసిన అనుగ్రహ సంభాషణలను నేను జాగ్రత్తగా రాసి పెట్టాలని సూచించారు. ఈ సూచన కొత్తదేం కాదు. నేను 1942 చివరిలో ఆశ్రమానికి వచ్చినప్పుడు చాలామంది స్నేహితులు, ఆశ్రమానికి విచ్చేసిన భక్తులు ఈ మాటే చెప్పారు. కానీ సంవత్సరాది రోజున ముగ్గురు వ్యక్తులు వచ్చి ఒకే మాట చెప్పడంతో నేను అది శ్రీ భగవాన్ వారి ఆజ్ఞగా స్వీకరించాను. శ్రీ భగవాన్ వారితో ఈ విషయం చర్చించి శ్రీ సర్వాధికారి అనుమతితో తీసుకొని దినదినము శ్రీ భగవాన్ వారితో రాయడం మొదలుపెట్టాను. శ్రీ భగవాన్ వారి సన్నిధిలో జరిగిన సంభాషణలు, శ్రీ భగవాన్ వారి బోధనలు, సూచనలు, భక్తుల ప్రశ్నలకు శ్రీ భగవాన్ వారి సమాధానాలు అందరికీ ఉపయోగకరంగా ఉంటాయి అని అనిపించి అవన్నీ వ్రాతపూర్వకంగా భద్రపరచడం మొదలుపెట్టాను. 1945, 46 సంవత్సరాల్లో జరిగినవని తిరిగి 1945-8లో జరిగినవి రాసి పెట్టడం జరిగింది. వీటిని 1952లో మొదటి భాగంగాను, తిరిగి 57లో రెండో భాగంగాను దినదినము శ్రీ భగవాన్ వారితో అన్న శీర్షికతో ప్రచురించడం జరిగింది. తర్వాత 1968లో ఈ రెండింటిని కలిపి ఒకే గ్రంథంగా ప్రచురించాము అని దేవరాజు మొదలయ్యారు గారు మనకి ఈరోజు తెలియజేస్తున్నారండి. ఇంతవరకు ఆయన భగవాన్ వారి గురించి ఉన్న ప్రయాణం, ఆయన స్వానుభవాలు, ఆయన జీవిత కాల జర్నీ మనకి ఎంతో స్పష్టంగా, సుస్పష్టంగా, నిర్మోహటంగా తెలియజేశారు. కాబట్టి భగవాన్ రమణ మహర్షి వారి బోధనలు అనేది మనం ఆల్రెడీ చదువుకున్నామండి. అవి రమణ మహర్షి వారు డైలీ నిత్యం జరిగిన భక్తులు జరిగిన ప్రశ్నల సమాధానంగా ఆయన రాశారు. బోధనలు మనం ఆల్రెడీ చదువుకున్నాము. వాటిలో ఎక్కువ నేనెవరిని, నేను అనే దాని గురించి ఆయన చర్చించారు. కాబట్టి ఈరోజు మనం కార్తీక మాసం సందర్భంగా ఈ పారాయణ అనేది మనం 24వ రోజు పూర్తి చేసుకున్నామండి. రేపు మరిన్ని అనుభవాలతో, స్మృతులతో రేపు పారాయణ చేసుకుందాం. ఈరోజు పారాయణ ఫలితం అనేది అరుణాచల అమ్మ అయ్యవారి అనుగ్రహంతో భగవాన్ రమణ మహర్షి వారి మనం ఈ పారాయణకి హాజరయ్యారని ఆయన మనస్ఫూర్తిగా మనం భావిస్తూ ఆయన పాదాలకు నమస్కారం చేసుకుంటూ మనం ఈ పారాయణ ఫలితం అనేది సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, భక్తులందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.